బాపట్లలో రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయాన్ని నిర్మించి ఇప్పటికీ 1434 సంవత్సరాలైనట్లు ఆలయ పూజారి అల్లూరు వీరరాఘవస్వామి తెలిపారు. ఈ దేవాలయాన్ని క్రిమికంఠ చోళరాజులు చోళీ భూపాలుడు నిర్మించినట్లు చెప్పారు. అక్కడి విశేషాలను, దేవాలయ చరిత్రను పూజారి వివరించారు.
మన క్షీరభావనారాయణ స్వామి క్షీరవృక్షంలో ఎప్పటి నుంచి ఉన్నారో కానీ ఆయన అక్కడ వెలిసి ఉన్నారు. ఆయన ఉన్న చెట్టుని వీడు కొట్టకపోతే గొడ్డలతో కొట్టారు. కొట్టినప్పుడు ఏమైందంటే ఆ ఒక బావమరిది పడిపోయారు, స్వామి పడిపోయారు. దూరం నుంచి ఉన్న బావగారు బావా అని పిలిస్తే ఈయన పడిపోయి ఉన్నారు. చెట్టులో వృక్షంలో ఉన్న క్షీరవృక్షంలో ఉన్న స్వామివారు ఊ అని పలుకుతున్నారు. ఆయన ఏమిటి ఊ అని పలుకుతున్నారు, ఎంతసేపటికి రావట్లేదు అని చెప్పి దగ్గరికి వెళ్ళి చూస్తే బావా అని పిలిస్తే చెట్టులో ఉన్న స్వామివారు ఊ అని పలికారు. వెంబడే ఆయన భయపడి, స్వామి మా వల్ల ఏదైనా దోషంగా ఉంటే మమ్మల్ని క్షమించండి, ప్రతి ఆదివారం వచ్చి మీకు పొంగలు పెట్టుకుంటాము అంటే అప్పుడు ఆ బావగారు లేచారు. అప్పటి నుంచి వారు ప్రతి ఆదివారం వచ్చి పొంగలు పెట్టుకుంటూ ఉన్నారు. తర్వాత కొంతకాలానికి క్రిమికంఠీరవ చోళ మహారాజు జైత్రయాత్రకు వెళ్తూ ఇక్కడే ఉన్న ఊర్లో బస చేశారు. ఆ బస చేసి ఆయన వాహనాలైన గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ అడవిలో మేతకు వదిలినప్పుడు ఆ ఏనుగులు వచ్చి, పట్టపు ఏనుగులు వచ్చి స్వామివారు ఉన్న వృక్షాన్ని తినటానికి ప్రయత్నం చేసినాయి. అప్పుడు ఆ తొండాలు ఆ వృక్షానికి అతుక్కుపోయినాయి. అది ఎలా తీయాలో తెలియక భటులు వెళ్ళి రాజుగారిని విన్నవించినప్పుడు రాజుగారు దీని గురించి విశిష్టత గురించి ఎవరికొకరు తెలుసుంటుంది, వాళ్ళని తీసుకురమ్మని పంపించారు. పంపించినప్పుడు ఈ బావమరుదులు వారికి జరిగిన అనుభవాన్ని వాళ్ళు చెప్పారన్నమాట. అప్పుడు చోళ మహారాజు వచ్చి స్వామివారిని దర్శించుకొని నమస్కారం చేసుకొని, స్వామి ఏదైనా తప్పు ఉంటే క్షమించండి, ఈ ఏనుగు తొండాలు గనక విడిపోతే గనక మీకు ఏనుగు పాదాకృతిలో ఉండే 101 స్తంభాలతో మీకు దేవాలయాన్ని నిర్మిస్తాను అని ఆయన మొక్కు.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.